మిర్యాలగూడ జర్నలిస్టుల ఆధ్వర్యంలో వీర జవాన్ మురళీనాయక్ ఘన నివాళులు. భారత్ పాక్ యుద్ధంలో అమరుడైన వీర జవాన్ మురళీనాయక్ నల్గొండ మిర్యాలగూడ జర్నలిస్టుల ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించారు. అమరవీరుల స్తూపం వద్ద వీర జవాన్ మురళీనాయక్ చిత్రపటానికి పూలమాల వేసి కొవ్వొత్తులతో నివాళులర్పించారు. ఈ సందర్భంగా పలువురు జర్నలిస్టులు మాట్లాడుతూ భారత్ పాక్ యుద్ధంలో శత్రువులను అంతం చేసేందుకు తమ ప్రాణాలను లెక్క చేయకుండా పోరాడారని కొనియాడారు. ఆయన దేశానికి సేవ చేసిన సేవలు మరవలేనిదన్నారు. మురళీనాయక్ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఆయన పోరాటం వృధా పోదన్నారు. ఆయన కుటుంబానికి జర్నలిస్టులు అండగా ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ జర్నలిస్టులు మహ్మద్ అస్లాం, ఆయుబ్, వాడపల్లి రమేష్, నాజిం, మహేష్, నరేందర్ రెడ్డి, మట్టయ్య, మందా సైదులు, జర్నలిస్టులు జయరాజ్, శ్రీను, లక్ష్మణ్, జంగా లక్ష్మణ్, బాలాజీ, కట్టబాబు, హరీష్, భాస్కర్, నాగాచారి, రమేష్, మందా లక్ష్మణ్, నాగభూషణ్, వెంకటేష్, శివ యాదవ్, సుదర్శన్, నరసింహ, రాయించి నాగేష్, ఇటికల శివ, ఉమర్ రఫీ తదితరులు పాల్గొన్నారు.
వీడియోనా అది? అమర సైనికులకు, సైనికులకు, అమర సైనికులకు, మురళీ నాయక్, మురళీ నాయక్, మురళీ నాయక్.
అమర సైనికులకు మురళీ నాయక్ కి, మురళీ నాయక్ కి.
వీర జవాన్ మురళీ నాయక్, వీర జవాన్ మురళీ నాయక్, వీర జవాన్ మురళీ నాయక్.
సరిహద్దు ప్రాంతంలో భారత్ పాక్ మధ్య జరుగుతున్న యుద్ధ వాతావరణంలో పాక్ రేంజర్లు జరిపిన కాల్పుల్లో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన మురళీ నాయక్ అనే జవాన్ వీర పోరాటం చేసి వీర పోరాటం చేసి వీరమరణం పొందడం జరిగింది. ఆయన మరణం అంటే ఆయన ఏదైతే దేశ రక్షణ కోసం చేసిన యుద్ధంలో ఆయన మరణించడం వల్ల నల్గొండ జిల్లా మిర్యాలగూడ జర్నలిస్టుల తరఫున ఈరోజు మేమంతా కూడా ఆయనకి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. కొవ్వొత్తులతో ఆయన మృతికి మేము సంతాపం తెలియజేస్తున్నాం. వారి ఆత్మ శాంతించాలని కోరుతూ వారి కుటుంబానికి ఎల్లవేళలా ఈ జర్నలిస్టుల లోకం అండగా ఉంటుందని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం.
మనం తీసుకొని తీసుకోవాలంటే వాళ్ళ యొక్క జీవితం మనకు ఆదర్శం అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తూ మిత్రులకు ధన్యవాదాలు.